హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేయడం జరుగుతుందండి. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ ఏరియాలో కాకుండా వేరే ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే మీ బడ్జెట్, మీ రిక్వైర్ ఏరియా కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో మీ బడ్జెట్లోనే ప్రాపర్టీ వీడియో షూట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ హౌస్ విషయానికి వస్తే నూట యాభై గజాల్లో కట్టిన హౌస్ ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్. డైమెన్షన్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ బై ఫిఫ్టీ అయితే ఉంటుంది. స్లాబ్ ఏరియా వచ్చేసరికి two thousand five hundred S F T అయితే ఉంటుందన్నమాట. డైరెక్ట్ ఓనర్ నెంబరు అలాగే గూగుల్ పిన్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజారం కూడా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి టూ బిహెచ్కే ఉంటుంది. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చూస్తున్నాం. ఇది children's bedroom, newly constructed house friends ఇది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి బోడుప్పల్ అనే ఏరియాలో ఉంది. బోడుప్పల్ నుంచి మనం చెంగిచెర్లకి వెళ్ళే రోడ్డుకి అయితే ఉంటుంది. బంగారు మైసమ్మ టెంపుల్ అనేది ల్యాండ్ మార్క్ కిందకు వస్తుంది అనమాట. ఇది దాని దగ్గరలో అయితే ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి one crore thirty five lakhs quote చేస్తున్నారు ఫ్రెండ్స్. వెరీ రీజనబుల్ ప్రైస్, కోటి ముప్పై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారంట అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కేతో పాటు పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మనకి లావిష్గా అయితే ఉంటుంది. నూట యాభై గజాల్లో కట్టారు. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసరికి మనకి G H M C approved house. G ground plus first floor రెండు పర్మిషన్స్ అయితే ఉన్నాయి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మనకి సపరేట్గా అయితే ఇచ్చారు. అలాగే పూజా రూమ్ కూడా మనకి సపరేట్ డోర్తో అయితే ప్రొవైడ్ చేశారు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారనమాట. దీని పక్కన వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్ ఏరియా కొంచెం చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ టీనేజ్ కోసం అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకి చాలా లావిష్గా అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే టీనేజ్ కోసం అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ మనకి చాలా సూపర్గా అయితే అయితే ఉంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి. టోటల్ అయితే నేను ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టోటల్ చూపిస్తాను హౌస్ మొత్తము. ఈ హౌస్ యొక్క ఎమ్యూనిటీస్ వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉందండి, సంప్ అవైలబుల్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఈ ఏరియాకి అవైలబుల్ ఉంది. అలాగే మనకి పార్కింగ్ అయితే ఇచ్చారు. థర్టీ ఫీట్ రోడ్ అయితే ముందర మీకు west facing thirty feet road అయితే అవైలబుల్ ఉంది. అండర్ మున్సిపాలిటీ కిందకు వస్తుంది ఇది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్, మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుందన్నమాట. స్టెప్స్ కింద వచ్చేసరికి మీకు అవుట్ సైడ్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ చూసుకుంటే ఐరన్ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. స్టెయిన్లెస్ స్టీల్ ఐరన్ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు.
నూట యాభై గజాల్లో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. మీకు టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది. మంచి డైమెన్షన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ట్వంటీ సెవెన్ బై ఫిఫ్టీ అయితే డైమెన్షన్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి one crore thirty five lakhs quote చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి హౌస్ చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఓనర్ పోర్షన్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూస్తున్నాము. చాలా స్పేసెస్ మీకు హాల్ అయితే ఇచ్చారు. చాలా పెద్ద హాల్ అయితే ఇవ్వడం జరిగింది. టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు డైనింగ్ ఏరియా, పూజా రూమ్ అయితే సపరేట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మీకు వెంటిలేషన్ చూడండి, ఎటువంటి లైట్స్ అయితే నేను యూజ్ చేయలేదు. ఫుల్లీ వెంటిలేషన్ అయితే వస్తుంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, మీరు అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని ఈ ప్రాపర్టీ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ యొక్క బడ్జెట్, అలాగే ఏరియా, ఏ ఏ ఏరియాలో ఎంత బడ్జెట్లో మీకు ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా దానిపైన ఒక వీడియో అయితే చేస్తాను. ఇది టూ బిహెచ్కే పోర్షన్ మీరు క్లియర్గా చూశారు. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే పక్కన మీకు పూజా రూమ్, దానిపైన పక్కన అయితే కిచెన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ హౌస్, బ్యాంక్ లోన్తో అయితే వస్తుందన్నమాట. ఈ హౌస్ యొక్క ఓనర్ నెంబరు అలాగే గూగుల్ పిన్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడి నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. రెడ్ బ్రిక్ అయితే యూస్ చేశారు, రివర్ శాండ్ అయితే యూస్ చేశారు. అక్కడ ముందర కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇళ్ళ హౌసెస్ ముందర కూడా కన్స్ట్రక్ట్ అవుతుంది. ఇది హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇప్పటివరకు లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని లైక్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా ఈ ప్రాపర్టీ పైన కామెంట్ చేయండి. Thank you. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care. Bye bye.